అటు చూడు.
నాయకుడంటే మాట ఇస్తే తగ్గేదే లేదు అని చెప్పి మీ జగన్ లాంటి నాయకుడు కావాలా అని అడుగుతా ఉన్నా.
అటు చూడు బే.
ఇది జగన్ బస్సు, ఇది జనం బస్సు, రెండు ఆర్టీసీవే. కాకపోతే జగన్ బస్సు ధగధగలాడుతుంటే జనం బస్సు చక్రాలు ఊడిపోయి అద్దాలు పగిలిపోయి డొక్కు డొక్కైపోయింది.
ఏంటి సార్ ఈ పరిస్థితి? దరిద్రం.
ఐదేళ్లు తాడేపల్లి ప్యాలెస్లో సేదతీరిన జగన్ తన ఎన్నికల యాత్ర కోసం ఆర్టీసీతో ఈ బస్సు కొనిపించారు. కానీ రోజు నలభై లక్షల మంది తిరిగే ప్రయాణికుల్ని మాత్రం ఈ తుక్కు డొక్కు బస్సుల్లో తిప్పుతున్నారు.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఎప్పుడో ఒకసారి బయటికొచ్చే తాను హాయిగా వెళ్ళాలి, జనమేమో బిక్కుబిక్కుమంటూ ప్రయాణించాలనే స్వార్థం జగన్ది.
ఇదయ్యా మీ అసలు రూపం.
అవునరా.
వివేకంతో ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి.